బెత్లెహేం అనే చిన్న పల్లెటూరులో కృపాకర్, విక్టోరియా అనే పేద దంపతులు ఉండేవారు. వారు నిత్యం దేవుని ప్రార్థన చేసేవారు. ప్రభువు పట్ల మంచి నమ్మకంతో ఉండేవారు. అందువలన ప్రభువు వారిని తన కృపతో భద్రంగా కాపాడుతుండేవారు. కృపాకర్, విక్టోరియా రోజూ క్రమం తప్పకుండా ప్రార్థనలు చేసేవారు. ప్రార్థన ముగిసిన తరువాత కృపాకర్ నాగలి భుజాన పెట్టుకుని తనకున్న అరెకరం పొలాన్ని సాగు చేసుకోవడానికి వెళ్లిపోతాడు. తరువాత విక్టోరియా ఇంటి పని, వంట పని చేస్తుంది. కుమారుడు జోసెఫ్ చదువుకోటానికి స్కూల్కి వెళ్లిపోతాడు. అలా ఆ దంపతుల జీవనం దేవుని ఆశీర్వాదంలో సాగుతుంది. అయితే వారి ప్రవర్తనను దేవుడైన యెహోవా మరియు దుష్టశక్తి అయిన సాతాను ఇద్దరూ గమనిస్తూ ఉంటారు. అలా ఉండగా ఒకరోజు ఎప్పటిలా కృపాకర్, విక్టోరియా ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఇంతలో వారికి బయట నుంచి ఎవరో గొడవ పడుతున్న శబ్దం వినిపిస్తుంది. ప్రార్థన పూర్తయిన తర్వాత ఇద్దరూ బయటకు వస్తారు. అక్కడి దృశ్యం చూసి ఇద్దరూ బాధపడతారు. అక్కడ తమ పొరుగింట్లో ఉంటున్న వెస్లీ కళ్ల వెంట నీళ్లతో బాధతో రోదిస్తూ ఉంటుంది. ఏమైంది వెస్లీ, ఎందుకు ఏడుస్తున్నావు? మళ్ళీ నీ భర్తతో ఏమైనా గొడవలయ్యాయా? చెప్పు వెస్లీ, అసలేం జరిగింది?
అవును విక్టోరియా, నా భర్త మద్యానికి జూదానికి అలవాటు పడ్డారు. రోజు మద్యం సేవించి ఇంటికి వచ్చి డబ్బు తీసుకురమ్మని కొడుతున్నాడు. నేను చాలా దుఃఖంలో ఉన్నాను. మీరే నన్ను ఆదుకోవాలి.
మేము ఎట్టివారం వెస్లీ, నీకు సహాయం చేయుటకు? నీవు దేవుణ్ణి విడిచిపెట్టి చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. దేవునికి ప్రార్థన చెయ్యి, దేవునికి మొరపెట్టు. దేవుడు నీ కష్టాలను తీరుస్తాడు. మేము కూడా నీ కొరకు ప్రార్థన చేయుదుము.
అవును వెస్లీ, నా భర్త నీ భర్తతో మాట్లాడతాడు. ఖచ్చితంగా నీ భర్త మారు మనసు పొంది భగవంతుని సన్నిధిలో ఉంటాడు. మరేం భయపడకు వెస్లీ.
అవును విక్టోరియా, నేను దేవుణ్ణి విస్మరించటం వల్లనే నాకు ఈ దుస్థితి కలిగింది. నేను ఖచ్చితంగా ఉపవాస ప్రార్థనలో భగవంతుడికి మొరపెట్టుకుంటాను. మీరు కూడా నా కొరకు ప్రార్థన చెయ్యండి.
అలా బాధతో చెప్పి వెస్లీ అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ మర్నాడు వెస్లీ కఠిన ఉపవాసంతో దేవుడికి మొరపెట్టుకుంటుంది.
నన్ను క్షమించు వెస్లీ, నేను మద్యానికి జూదానికి అలవాటు పడి నీకు చాలా పాపం చేశాను. ఇక నుండి నేను మారు మనసుకున్నై నిన్ను బాగా చూసుకుంటాను.
ఆ విధంగా ప్రభువు ఆమె మొరవిని భర్తకు మారు మనసు పొందేలా చేస్తాడు. వెస్లీ మరియు తన భర్త పీటర్ ఇద్దరూ భగవంతుని సన్నిధిలో వాళ్ల కాలాన్ని గడుపుతూ ఉంటారు. వాళ్ల జీవితాలు ప్రభువు బాగుపరిచినందుకు విక్టోరియా దంపతులు ఎంతో సంతోషిస్తారు. ఒకరోజు విక్టోరియా, వెస్లీ చర్చి వద్ద మాట్లాడుకుంటూ ఉంటారు.
అవును విక్టోరియా,
ప్రార్థన మొదలుపెట్టిన తర్వాత మేము దేవునికి దగ్గరగా ఉన్నాము. నా ప్రార్థన ఆ తండ్రి ఆలకించాడు. ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాము. దారి తప్పిపోయిన గొర్రె పిల్ల వలె నేనున్నప్పుడు నువ్వు సహాయపడ్డావు, నీకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇందులో నేను చేసిందేమీ లేదు వెస్లీ, సువార్త ప్రకటించటమే నా పని. ఆ తర్వాత ఆ దేవుని చిత్తానుసారమే అంతా జరిగింది. ఆ రోజు సాయంత్రం రెండు కుటుంబాలు కలిసి ప్రార్థన చేస్తూ ఉండగా ఇదంతా పైనుండి చూస్తున్న సాతాను నవ్వుకుంటూ ఉంటాడు.
సాతాను, ఎందుకలా నా బిడ్డలను చూసి నవ్వుకుంటున్నావు?
లేదు ప్రభువా, నిన్నటి వరకు జూదం మద్యపానంలో మునిగి కుటుంబాన్ని పట్టించుకోకుండా నిన్ను ద్వేషించిన వ్యక్తి ఈ రోజు ఆ పెదవులతో నేను నిన్ను ప్రార్థిస్తున్నాను ప్రభువా. అది నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ప్రభువా, అందుకే నవ్వుతున్నాను.
మారు మనసు కోసమే కదా సాతాను నేను నా ప్రాణాన్ని బలిపరిచింది. అదంతా వారి క్షేమం కోసమే కదా.
ఓ అలాగా, అయితే ఇప్పుడు వారు మీ పట్ల నిజాయితీతో ఉంటారని మీరు భావిస్తున్నారా ప్రభువా? ఎందుకు నవ్వుతున్నావు ప్రభువా? నీ నవ్వుకు నాకు అర్థం తెలిసింది, కానీ నేను మాత్రం ఆ కుటుంబాన్ని పరీక్షించాలని ఉంది. ఇప్పుడు మీరు వారికి సకల సంపదలు ఇచ్చినా రెండు కుటుంబాలు సంతోషంగా ఉన్నాయి. ఇప్పుడు నేను ఆ ఇరు కుటుంబాలను పరీక్షించాలనుకుంటున్నాను, ఆనాడు యోబుని పరీక్షించిన విధముగా.
సాతాను, ఆనాడు యోబుని పరీక్షించి నువ్వు విఫలమయ్యావు. ఈనాడు కూడా అదే జరుగుతుంది సాతాను.
అప్పుడే ఏమైంది ప్రభువా? మీరు నాకు అనుమతి ఇవ్వండి. ఇరు కుటుంబాలను పరీక్షించిన పిమ్మట మన ఇద్దరిలో విజయం ఎవరిదో చూద్దాం ప్రభువా.
సాతాను మాటలకు ప్రభువు మనసులో నవ్వుకొని సరేనని వారిని పరీక్షించుకో అనటంతో వెంటనే భూలోకానికి దిగివచ్చిన సాతాను ముందుగా పీటర్ కుటుంబాన్ని పరీక్షించాలనుకుంటాడు. దానికోసం పీటర్ కుటుంబంలో అజ్ఞాతంగా తిరుగుతూ అతడికి ఇచ్చోడు ఆలోచనలు కలిగిస్తాడు. అప్పుడు పీటర్ తన మనసులో ఇలా అనుకుంటాడు.
ప్రభువా, ఈ రోజు నా మనసంతా పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తుంది. తిరిగి నా మనసు మద్యపానాన్ని కోరుతుంది, జూదానికి వెళ్ళమని చెప్తుంది. నా దయగల ప్రభువా, అలా జరగకూడదు. నేను పాతాళలోకానికి వెళ్ళాలని అనుకోవడం లేదు, పాపుల మార్గం కోరుకోవటం లేదు ప్రభువా. నా మనసును శుద్ధిపరచు ప్రభువా
అంటూ ప్రార్థన చేసుకోవటం మొదలు పెడతాడు. అయినప్పటికీ తన మనసులో పదే పదే అవే ఆలోచనలు రావటంతో కన్నీటితో ప్రార్థన చేయటం మొదలెడతాడు. అలా ఎంతో సమయం ప్రార్థిస్తాడు. ఇదంతా చూస్తున్న సాతాను అక్కడి నుంచి మాయమైపోతాడు.
ఏమైంది సాతానా? నీ మొదటి ప్రయత్నం విఫలమైందా? తన కన్నీటి ప్రార్థన నిన్ను విఫలపరిచిందా? ఓడిపోయానని సిగ్గుపడుతున్నావా?
అప్పుడు ఏమైంది ప్రభువా? ఇప్పుడే కదా నా ప్రతాపం మొదలుపెట్టిందే.
అలా చెప్పి సాతాను అక్కడి నుండి మాయమైపోతాడు. మరుసటి రోజు ఉదయం పీటర్కు విపరీతమైన జ్వరం వస్తుంది. భార్య అతన్ని వైద్యుడి వద్దకు తీసుకువెళ్తుంది. అయినా జ్వరం తగ్గదు. పీటర్ ఎంతో బాధపడుతుంటాడు. భార్య కన్నీటితో భర్తను కాపాడమని దేవునికి మొరపెట్టుకుంటుంది. ఇదంతా సాతాను ఆడిన పన్నాగమని తెలియని వెస్లీ దేవుణ్ణి దూషించటం ప్రారంభిస్తుంది.
ప్రభువా, నేను నీకు ఎంతగానో మొరపెట్టుకున్నాను. ఆరు రోజులుగా నా భర్త అనారోగ్యంతో బాధపడుతున్నాడు. నేను నీకు ప్రార్థన చెయ్యకముందే బాగుంది. ఇప్పుడు నిన్ను నమ్ముకుంటే మమ్మల్ని కష్టాలు పాలు చేశావు. ప్రభువా, నీకిది న్యాయం కాదు. ఇక నుంచి నేను నిన్ను నమ్మను. నీకు ప్రార్థన కూడా చెయ్యను.
అలా సాతాను ప్రభావంతో వెస్లీ ప్రభువును దూషించటం మొదలు పెడుతుంది. ఇదంతా చూస్తున్న సాతాను పెద్దగా నవ్వుతుంటాడు. సాతాను ప్రభువు దగ్గరకు వెళ్లి,
ప్రభువా, చూసావా, నీ భక్తురాలు నిన్ను దూషించి తప్పు చేసిందే. ఎంత చిన్న నా పరీక్షనే తట్టుకోలేకపోయారు. ఇలాంటి వాళ్ళ నీ భక్తులు?
చూడు సాతానా, పుట్టిన ప్రతి బిడ్డ నడకలు నేర్చినప్పుడు తప్పటడుగులు పడును కదా. బిడ్డ కింద పడతాడు, అయినప్పటికీ తిరిగి లేచి మళ్ళీ నడక మొదలు పెడతాడు. ఇది కూడా అంతే. తన తప్పును తాను తెలుసుకుంటుంది, మళ్ళీ మంచి మార్గానికి వస్తుంది.
ప్రభువా, నువ్వు ఇలా అనుకుంటున్నావు గానే ఈ మానవులకు కావలసింది సుఖశాంతులు, ధనము, ఆరోగ్యము. ఇవేవి నువ్వు ఇవ్వని తెలిసినప్పుడు నిన్ను ఎవరూ నమ్మరు. నీకు ప్రార్థనలు కూడా చేయరు. నిన్ను గడ్డి మొక్క వలె తుంచివేయుదురు. నీకు ప్రియమైన భక్తులు కూడా అలాంటి వాళ్లే. అన్ని నిరూపిస్తాను. <laughs>
సాతాను అలా చెప్పి వెంటనే పీటర్ పండించిన పంట పొలంలో ప్రవేశించి పంటను మొత్తం నాశనం చేస్తాడు. భర్తకు అనారోగ్య కారణంగా ఆ రోజు వెస్లీ ఒక్కతే పొలానికి వస్తుంది. నాశనమైన పంటను చూసి దుఃఖిస్తుంది.
ప్రభువా, నా కుటుంబం బ్రతికేదే ఈ పంట మీద. ఇప్పుడు పంటను మొత్తం నాశనం చేశావా? నేను ఏ పాపం చేశాను? తెలిసి తెలియక ఏమైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు ప్రభువా. ఈ ఘోరాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. నా ప్రార్థనని ఆలకించు ప్రభువా. నా తండ్రి, నా యెహోవా, నన్ను కరుణించు.
అంటూ కన్నీటి ప్రార్థన చేస్తుంది. అలా కన్నీరు మున్నీరవుతూ ఇంటికి దిగులుగా వస్తుంది. కుటుంబమంతా చాలా దుఃఖంలో నిండిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం విపరీతమైన గాలితో వర్షాలు మొదలవుతాయి.
పీటర్ కుటుంబం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ భయంకర గాలివానకు తమ నివాసం ఎక్కడ కూలిపోతుందోనని కుటుంబం అంతా ప్రార్థన చేయటం మొదలు పెడుతుంది.
ప్రభువా, కష్టకాలంలో మాకు తోడుగా ఉండు. ఈ భయంకర తుఫాను బారి నుండి మమ్మల్ని కాపాడు. ప్రభువా, దయచేసి వర్షాన్ని ఆపేయి. నీ చిత్తం లేనిదే ఏది జరగదు కదా. నా తండ్రి, నా చిత్తాన్ని నీ చిత్తానుసారంగా జరిపించు
అంటూ కుటుంబమంతా ప్రార్థన చేస్తుంది. అయినప్పటికీ వర్షం గాలి పెరుగుతుందే కాని ఏ మాత్రం తగ్గదు. ఉన్నట్టుండి భయంకరమైన గాలి వచ్చి పీటర్ ఇంటి కప్పు ఎగిరిపోతుంది. ఉన్న ఒక్క నీడ పోవటంతో పీటర్ కుటుంబం పక్కనే ఉన్న చెట్టు కింద వర్షంలో తడుస్తూ రోదిస్తూ ఉంటారు.
ప్రభువా, కష్టకాలంలో మాకు తోడుగా ఉండు. మేము ఇల్లు కోల్పోయాము. ప్రభువా, దయచేసి వర్షాన్ని ఆపివేయి. నీ చిత్తం లేనిదే ఏది జరగదు కదా. నా తండ్రి, నా చిత్తాన్ని నీ చిత్తానుసారంగా జరిపించు. నా ప్రభువా, ఎందుకు మమ్మల్ని పరీక్షిస్తున్నావు? ఈ కష్టాన్ని తట్టుకోలేకపోతున్నాను. నా తండ్రి, నా ప్రభువా, మా మీద దయ చూపించు ప్రభువా. కనపడని నా శత్రువుతో పోరాటం చేస్తున్నాను. నా తండ్రి, దయ చూపించు
అంటూ భోరున విలపిస్తాడు. ఇదంతా పక్కనే ఉన్న కుమారుడు అయోమయంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో సాతాను ఆ బాలుడిలో ప్రవేశిస్తాడు.
ఓ నా తండ్రి, మీరు దుఃఖించవద్దు. ఆ ప్రభువు మనకి ఏం సాయం చేశాడని దుఃఖిస్తున్నారు? మనకు పంట లేకుండా చేశాడు, ఇల్లు లేకుండా చేశాడు. మీరు ప్రభువును దూషించి మరణించినా బాగుండును.
ఓ నా బిడ్డ, నువ్వు అలా మాట్లాడవద్దు. ఇదంతా సాతాను పరీక్ష అని నేను భావిస్తున్నాను. పాత నిబంధన నీకు గుర్తుందా? యోబుకి ఎలాంటి పరీక్ష సంభవించింది? కాని అతడు ఏనాడు ప్రభువును దూషించలేదు. ఇంకా ఎక్కువ ప్రార్థన చేశాడు.
ఆ రాతలన్నీ నీటిపైన బుడగల్లాంటివి అమ్మా. మీరు వాటిని అనుసరించడం సరైన పద్ధతి కాదు.
కుమారుడి మాటలకు పీటర్ చిరునవ్వు నవ్వుతాడు. సాతాను కుమారుని శరీరాన్ని విడిచి వెళ్లిపోతాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. వారి కష్టాలు రోజు రోజుకు పెరిగిపోతాయి. కొడుకు అనారోగ్యం కారణంగా బాధపడుతూ ఉంటాడు.
ఆ ప్రభువు నన్ను రమ్మని పిలుస్తున్నాడు. నేను పరలోకం చేరలేనా ప్రభువా?
ఏంటండి, కుమారుడు ఇలా బాధపడుతుంటే మీరు ప్రార్థనలు చేస్తున్నారా? ఆ ప్రభువు మన మీద కనికరం చూపించటం లేదు. ఆయన మూగబోయాడు. మన కుమారుడు ప్రాణాల కోసం పోరాడుతున్నారు. మీరే ఏదైనా చెయ్యండి.
నేను ఆ ప్రభువుకు మొరపెట్టుకోవటం తప్ప మరేం చేయలేను. వైద్యులందరూ ఏం చేయలేకపోయారు. ఆ పరమ వైద్యుడే ఏమైనా చేయాలి.
అప్పుడు పీటర్ భార్య శరీరంలో సాతాను ప్రవేశిస్తాడు.
ప్రభువు ఏం చెయ్యలేని స్థితిలో ఉన్నాడు. మన అబ్బాయి ప్రాణం కంటే నీకు ప్రభువు ఎక్కువైపోయాడా? ఇకనైనా ప్రభువు మాటలు వీడి మన అబ్బాయిని బ్రతికించే ప్రయత్నం చెయ్యండి, లేదా ఆ ప్రభువును దూషించి మరణించండి.
అలా భార్య దూషిస్తూ మాట్లాడుతూ ఉండగానే కుమారుడు మరణిస్తాడు. దానిని చూసి భార్యాభర్తలిద్దరూ బోరున ఏడుస్తూ ప్రార్థన చేస్తారు. కొద్ది రోజులకు పీటర్కు విచిత్రమైన వ్యాధి వస్తుంది.
వెస్లీ, ఆ ప్రభువు నన్ను పరీక్షిస్తున్నాడు. నా నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపో. ఈ వ్యాధి నీకు సంక్రమిస్తుంది. వెళ్ళిపో వెస్లీ, వెళ్ళిపో.
ఇకనైనా ప్రభువు మాటలు వీడి ప్రభువును దూషించి మరణించండి.
అంటూ శరీరంలో ప్రవేశించిన సాతాను పదే పదే పీటర్ను రెచ్చగొడుతూ మాట్లాడతాడు. అయితే పీటర్ మాత్రం ఆ మాటలు వినకుండా విపరీతమైన కన్నీటి ప్రార్థన చేస్తాడు. భార్య అతన్ని విడిచి వెళ్లిపోతుంది. పీటర్ వ్యాధితో బాధపడుతూ ప్రభువును ప్రార్థిస్తూ ఉంటాడు.
ప్రభువా, ఈ కష్టం నేను భరించలేకపోతున్నాను. నా సిరి సంపదలు కోల్పోయాను. భార్య బిడ్డలను దూరం చేసుకున్నాను. ఇప్పుడు ఈ వ్యాధితో నా ప్రాణం కూడా కోల్పోతున్నాను. ఇది నీ చిత్తమైతే నన్ను పరలోకానికి చేర్చు తండ్రి. లేదంటావా నన్ను స్వస్థపరచు ప్రభువా, నా ప్రభువా, నా తండ్రి
అంటూ కన్నీటి ప్రార్థన మొదలు పెడతాడు. అప్పుడు సాతాను అతని ముందు ప్రత్యక్షమై,
పీటర్, నేను సాతాన్నే. చూసావా ప్రభు ఏం చేశాడో? ప్రభువా ప్రభు అంటివి, ఎంత పిలిచినా నీ దగ్గరికి అతను రాలేదు. ఇప్పుడు నువ్వు ఆ ప్రభువును దూషించు. నువ్వు కోల్పోయిన సిరి సంపదల్లో నీకు నేను ఇస్తాను. ఏమంటావు పీటర్?
సాతాను, నువ్వు అనుకున్నది ఎన్నటికీ జరగదు. నా తండ్రి అయిన ప్రభువు సృష్టికర్త, లయకారుడు. ఆయన నన్ను తప్పక కాపాడుతాడు. నువ్వు నన్ను ఏ మార్చకు. ఒకవేళ నా ప్రాణం ఆయనకు కావాలి అనుకుంటే నేను అర్పించుటకు సిద్ధంగా ఉన్నాను. అంతేకాని నా ప్రభువు, నా తండ్రిని నేను దూషించను. నా తండ్రి నన్ను కాపాడుతాడు.
లేదు పీటర్, ప్రభువు నీకేమి చేయుడు. నా మాట విను. నువ్వు కోల్పోయినది మొత్తం నీకు తిరిగి తీసుకురాగలను. ప్రభువును దూషించు, ప్రార్థనల మానవి.
అలా సాతాను పదే పదే పీటర్ను మాయమాటలతో రెచ్చగొట్టినప్పటికీ పీటర్ ఏ మాత్రం సాతాను మాట ఆలకించడు. ఇక చేసేదేమీ లేక సాతాను అక్కడ్నుంచి మాయమైపోయి ప్రభువును చేరుకుంటాడు.
ప్రభువా, ఇతను నిన్నే నమ్ముకొని నీ మీదనే ఆధారపడి ఉన్నాడు. నేనెంత మభ్యపెట్టినా సర్వం కోల్పోయి ప్రాణం పోయే పరిస్థితిలో ఉన్నప్పటికీ నిన్నే వేడుకుంటున్నాడు ప్రభువా.
ఇదే కదా నిజమైన భక్తి సాతానా.
ఆ క్షణమే పీటర్కు ప్రభువు ప్రత్యక్షమవుతారు. ఒక్కసారిగా తన తండ్రి ప్రభువైన యెహోవా కళ్ల ముందు కనిపించేసరికి పీటర్ ఆనందాశ్చర్యాలతో మునిగిపోతాడు.
ఆహా, నా తండ్రి ప్రభువా, వచ్చావా? నా కోసం వచ్చావా? పీటర్, నా స్వహస్తాలతో నిన్ను స్వస్థపరుచున్నాను. నువ్వు కోల్పోయినదంతా తిరిగి నీకు లభ్యమవుతుంది. కోల్పోయిన నీ సంపద నాలుగింతలవుతుంది.
అని దీవించి అదృశ్యమైపోతాడు. వెంటనే తన వ్యాధి మొత్తం పోతుంది. కుమారుడు వెస్లీ పక్కనే ఉంటారు. కోల్పోయిన పంట రెండింతలవుతుంది. కూలిపోయిన ఇల్లు బంగ్లాగా మారుతుంది. అలా కుటుంబమంతా చాలా సంతోషంగా ఉంటారు.